ఎస్ అండి, బ్యూటిఫుల్. మీ పేరేంటి? సంధ్య గారు. Yeah,
ఆ! Sandhya ma'am.
yes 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 Sandhya గారు చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you ma'am.
I'm sorry, please forgive me. Thank you, I love you. Yes yes yes. ఏం తెచ్చారు? ఏం చేశారు? యూనివర్స్ ఎలా ప్లే, ఎలా ఆడారు యూనివర్స్?
చాలా తెచ్చాను మ్యామ్.
యా,
చాలా తెచ్చాను మ్యామ్. నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను ma'am.
very good. First first step.
Full హ్యాపీగా.
అవును, హ్యాపీగా ఉంటేనే ఉంటారు.
అయితే నాకైతే నా నాకైతే నా ఇన్నర్ చైల్డ్ కూడా కనెక్ట్ అయిపోయింది మ్యామ్. నేను ఏది కోరుకుంటే అది ఇట్టే జరిగిపోతా ఉంది మ్యామ్.
అదే కదా.
మ్యామ్ నేను మొన్న అయితే క్రియేషన్ రాసాను, ఈరోజు డబ్బులు వచ్చేసాయి మ్యామ్. పది లక్షలు.
కంగ్రాచులేషన్. నేను కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్తాను తెలుసా? యూనివర్స్ మీద షాక్ అయ్యి కాదు, మీరు ప్రాక్టీస్ చేసినందుకు. Wow,
Yes ma'am. ఈ రోజు పది లక్షలు డబ్బులు అసలు నేను ఎలా రాసుకున్నాను క్రియేషన్ లో అలానే వచ్చింది మ్యామ్. మా మామగారు వెళ్ళి తీసుకుని వచ్చి ఇచ్చారు మ్యామ్. నాకైతే ఎంత హ్యాపీగా ఉంది మ్యామ్. అసలు I'm so happy ma'am.
thank you, thank you Sanjay గారు ప్రాక్టీస్ చేసినందుకు.
మేడం మీరు మొన్న మొన్న అయితే మీరు క్లాస్ లో ఏం చెప్పారు ఆ మనీ గురించి? నేనైతే ఏదో చెప్పడానికి వచ్చాను, కానీ ఈ రోజు ఏదో చెప్పాను క్లాస్ లో అన్నారు. సో నేను ఆ రోజు మార్నింగ్ మనీ గురించి సఫర్ అయ్యాను మ్యామ్. సో మీరు నాకు కనెక్ట్ అయిపోయారు, నాకు మనీ గురించి సఫర్ అవుతావు ఎందుకు అని చెప్పేశారు మేడం. మనీ మీరు ఎలా తీసుకొని రావాలి అనేది చాలా బాగా చెప్పారు మ్యామ్.
Oh, look at that.
అసలు మీరు ఏం చెప్పారో నేను అలానే చేశాను.
Love.
అసలు నాకు అనుకోకున్నట్లు ఎంత మనీ నేను ఏది అనుకుంటే అది, నేను ఏది అనుకున్న వెంటనే నాకు బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి మ్యామ్.
కదా, మీరు మీరు గాడ్, అదే తెలిసిపోయింది కదా మీకు, తెలిసిపోయింది కదా, you are the creator అని తెలిసిపోయింది కదా సంజయ్ గారు.
Yes ma'am.
You are the creator.
అసలు నేను మా హస్బెండ్ కి కూడా చెప్తున్నాను, వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. సో మేము టూ మంత్స్ నుంచి మాకు లోన్ కావాలి కావాలి అని అనుకుంటున్నాం, కానీ అసలు లోన్ రావటం లేదు మేడం. అసలు నేనైతే మీరు ఏదైతే ఆ రోజు ఏదైతే చెప్పారో అట్లా చేసిన వెంటనే అసలు నిన్నటి నుంచి మాకు పని కూడా స్టార్ట్ అయిపోయింది మేడం. అన్ని హ్యాపీనే మేడం. నేనైతే అసలు అనుకున్నట్ల creation మీరు ఏదైతే చెప్పారో అలానే చేస్తున్నాను మ్యామ్.
Love you, love you
మిర్రర్ వర్క్ కానీ, ఈఎఫ్టి ట్యాపింగ్ కానీ, అసలు నాకు ఈ బాధ వచ్చినా ఏది వచ్చినా నేను వెంటనే ఈఎఫ్టి ట్యాపింగ్ చేసుకుంటాను మ్యామ్. మా హస్బెండ్ కి కూడా చెప్పాను ఇట్లా చేసుకోండి.
Sanjay గారు, సంజయ్ గారు బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. మీకు
అసలు నిన్న అయితే నిన్న అయితే మా ఆయన మేము బ్యాంకుకి వెళ్ళాం మేడం. వచ్చాక కొంచెం టెన్షన్ లో ఉన్నారు, అవుతుందో కాదో అనేసి.
అంతే
నేనైతే మీరు నిన్న మెడిటేషన్ చెప్పించారు కదా మ్యామ్, వినండి అని వాళ్ళని కూడా పక్కన కూర్చోపెట్టి వినిపిస్తే వాళ్ళు కూడా నాకు టెన్షన్ ఫ్రీ అయింది, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పారు మ్యామ్.
నిన్న మనం ఏం మెడిటేషన్ చేసాం, దానివల్ల ఏమొచ్చేసిందో మీకు అర్థమైపోయిందా? ఎంత బాగా కనెక్ట్ అవుతే అంత బాగా వస్తుంది.
Yes ma'am.
నేను నిన్నే చెప్పాను మీకు, ఈ ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ చేస్తున్నారు, మీకు మిరకల్స్ జరుగుతాయి, తెచ్చేస్తుంది, దాన్ని లవ్ చేస్తే చాలు.
మ్యామ్ నేను ఫోర్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను మ్యామ్ మీ అసలు నాకు ఎంత ఏం మ్యామ్?
సంధ్య, ఎస్ గారు, మీరు క్లాస్కి ఏం చెప్తారు? క్లాస్ వాళ్ళందరికీ ఏం చెప్తారు? మీరే క్రియేటర్స్ అన్న ఒక మాట మీ నోట్లోంచి చెప్పండి అందరికి, అందరికి చెప్పేసేయండి.
మీరే క్రియేటర్స్, మీరు ఏది కోరుకున్నా అది ఇట్లే జరిగిపోతుంది. మీరు కూడా నాయకులు, మీరు కూడా మిరాకిల్స్, చాలా చాలా మిరాకిల్స్ ని వింటారు, తీసుకుని వస్తారు.
ఎవరు ఎవరిస్తున్నారు?
మీకు కూడా మీ ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అవుతుంది.
చూసారా?
ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి
బ్యూటిఫుల్. ఇవాళ నుంచి నేను మాత్రం మీకు రిజల్ట్స్ వచ్చిన వాళ్ళ ద్వారానే చెప్పిస్తాను మీ లెసన్ మీ అందరికి. ఓకే, అయితే ఫస్ట్ ఫస్ట్ రిజల్ట్స్ మొదలు పెడదాం.
మ్యామ్. అలాగే ma'am.
<laughs> Thank you, love you, love you, love you. Yes అండి, నేను అన్మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్ చేసుకోండి మీరు. ఎస్ అండి, ఎస్, హలో అండి, హలో. ఎస్ అండి, ఎస్, అన్మ్యూట్ చేసుకోండి.
హలో అండి.
ఎస్ అండి, హలో హలో హలో. ఎస్ చెప్పండి, ఏంటి?
I'm sorry, please forgive me. Thank you, I love you అండి. Thank you so much madam, మీకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you, I love you,
ఏడు సంవత్సరాల నుంచి రాని జాబు నిన్న మా చెల్లికి జాబ్ వచ్చిందండి.
love you,
మొన్న నైట్ నేను మొక్కలకి అన్నిటికీ హోపోనోపోనో చేసుకున్నానండి.
lovely.
చాలా కృతజ్ఞతలు. చాలా మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయి ఈ రోజుని. నిన్న ఏడు సంవత్సరాల నుంచి రాని జాబు నిన్న వచ్చింది మేడం.
Oh my,
craft teacher కింద ఆ అమ్మాయి మా చెల్లి, చెల్లికి ఎంతో అసలు మీకు చాలా కృతజ్ఞతలు చెప్పమంది మేడం.
చాలా కృతజ్ఞతలు. ఎందుకు చక్కగా మీరు ఇన్నర్ చైల్డ్ని పట్టుకొని కూర్చున్నారు, వర్క్ చేస్తున్నారు, ఇంకెందుకు రాదండి, మీ దగ్గరికే వస్తుంది.
<laughs> మేడం మీరు వి- విశ్వం పంపించిన మీరు మాకు విశ్వమాత మేడం. మీరు అసలు నిజంగా మా అందరికి చాలా మిరాకిల్స్ జరుగుతున్నాయి.
మీ అందరూ అండి, మనందరం మన
హస్బెండ్ టైప్ హస్బెండ్ కూడా చేసాం మేడం, మంచిగా మారిపోయారు.
సీక్రెట్ సీక్రెట్ చూసారా అమ్మాయిలు అందరూ వినండి. ఆ మరి ఎలా చేస్తారో అలా చేయండి, కనుక్కోండి ఏమన్నా.
అవి చ- అసలు ఎంత నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి రోజు మిరాకిల్సే.
మీరేం చెప్తున్నారు మన క్లాస్కి? ఏం చెప్తున్నారు మీరు మన క్లాస్ వాళ్ళకి?
అందరూ చెయ్యండి, మంచిగా చెయ్యండి, మనస్ఫూర్తిగా విశ్వాన్ని నమ్ముకోండి. మనకి ఏది కావాలన్నా సరే ఇచ్చేస్తుంది, భయపడకూడదు.
మనమే.
ప్రతి దానికి ధైర్యంగా ఉండాలి. మనకి మేడం ఉన్నారు, ప్రతి దానికి చేసుకోండి హోపోనోపోనో.
నా నా పేరు చెప్పొద్దు, మీరు ఏ ఏమనుకుంటున్నారో, మీరే ఏమి రియలైజ్ అయ్యారో అది చెప్పండి. మేడం ఉన్నారులే, నేను ఉంటాను డెఫినెట్గా, ఎక్కడికి వెళ్తాను.
<laughs>
మీరు ఏం నేర్చుకున్నారు, మీకేం జరిగిందో అది అందరికీ చెప్పండి. మీరే క్రియేటర్స్, అదొకటి చెప్పండి అందరూ. నేనే
మీ- మీరే క్రియేటర్స్, మనమే క్రియేటర్స్.
ఎస్,
మనం ఏదైనా సాధించగలం, మనమే క్రియేటర్స్ ని. అబండెన్స్ అన్ని మనం అన్ని పొందగలరు.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్, అమేజింగ్. చూసారా నా నా స్టూడెంట్స్ ఏం పవర్ఫుల్గా తయారవుతున్నారో. My God. ఇంకెవరు ఫిజికల్ హ్యాండ్ రేస్ చేయండి గట్టిగా. ఎస్ ఎస్ అండి, ఎస్, అన్మ్యూట్ చేసుకోండి మీరు from your side. Beautiful. Yes అండి, Hello అండి,
Thank you ma'am. I'm sorry.
ఆ, నమస్తే.
నమస్తే. I'm sorry please.
Please forgive me. Thank you ma'am.
Thank you, thank you, I love you. Yes చెప్పండి, ఏం ఏం చేశారు, ఏం క్రియేట్ చేశారు?
ఆ,
అమ్మ, నాకైతే నిజంగా మెరాకిలే జరిగింది. మీరు నాకు ఒక ఏంజెల్, నిజంగా మీరు ఏంజెలే. నాకు ఎక్కడ బయటకు వెళ్ళినా ఏంజెల్ నెంబర్స్ ఎవ్రీ నేను వెళ్తుంటే వస్తుంటే ఒక టెన్ టెన్ కనబడుతున్నాయి. నాది పాస్ట్ లైఫ్ అంతా అది మనం ఇంకా అనకూడదు, మన ఇన్నర్ చైల్డ్ మళ్ళీ ఫీల్ అయిపోతుంది.
వద్దు, don't create it again ఒక క్షణం కూడా.
నో, ఇప్పుడేంటి అని అంటే నాది పార్లర్ అమ్మా. అనుకోని దాంట్లో నేను కష్టపడి నేను ఎవరు నేను సింగిల్ ఎంపీ ఎవరి దగ్గర తీసుకోను, అదే విధంగా వస్తుంది. చిన్న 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 చిన్నగా ఇప్పుడు మీది క్లాస్ విన్నప్పటి నుంచి ఒకేసారి మొన్న మా హస్బెండ్, అసలు మా హస్బెండ్ సైడ్ నుంచి నాకు వచ్చిందంటే అదే miracle first of all. Fifty thousand అంటే యాక్చువల్గా ఏంటి మేకప్, బ్రైడల్ మేకప్ అని అంటే నేను చేశాను, కానీ ఫిఫ్టీ థౌసండ్ నార్మల్గా బేసిక్గా నేను ఒక్కొక్క ఇండివిజువల్గా చెప్తే వాళ్ళకి వాళ్ళు సిక్స్టీ చెప్పారనేసి వద్దు అనుకున్నారు. మళ్ళీ మా హస్బెండ్ నువ్వు ఎంత చెప్పావు, లాక్స్ లో చెప్పావా అది ఇది అని అంటే లేదు లేదు అనేసి నేను వెళ్ళి లాస్ట్ ఇయర్ మార్చ్ లో నేను మా చెల్లిని లాస్ అయిపోయాను అనమాట. అది నేను చాలా ఎమోషనల్. వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు కనుక్కో అంటే సేమ్ మళ్ళీ మా చెల్లి లాగే అనిపించింది ఆ అమ్మాయి. థర్టీ థౌసండ్ కి నేను ఫైనల్ చేసేసుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు వేరే వాళ్ళకి ఫార్టీకి ఇస్తా, ఫార్టీకి మేము చేసేస్తాం లేండి అని అంటే ఒప్పుకున్నారు, అయిపోయింది. ఇదేంటి నేను ఎక్కువ చెప్పానా అనేసి మళ్ళీ మా హస్బెండ్ చెప్పాక వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత కూర్చొని లేదు ఇలా ఇలా మా చెల్లి మా మేము ముగ్గురం ఆడపిల్లలమ్మా, నాకు నువ్వు చూసి తీసుకో అంటే మేము ముగ్గురం ఆడపిల్లమని చాలా అసలు అక్కడ చాలా డిస్టర్బ్ అయిపోయా. అయిపోయి నేను థర్టీకి చేస్తానని వచ్చాను. అదే నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్, ఇది మొన్న జరిగింది, నిన్న నైట్ డిన్నర్ కంప్లీట్ చేసుకొని కూర్చున్నాను. నువ్వు అట్లా ఎట్లా చేస్తావు, వాళ్ళకి ఫార్టీ ఇస్తా అన్నారు, నువ్వు థర్టీ ఫైవ్ అన్న చెప్పాల్సింది. అయిపోయింది ప్రవీణ్, ఇంకా దాని గురించి మనం డిస్కస్ చేయకూడదు. డిన్నర్ అయిపోయింది, మాట్లాడుకుంటున్నాం కథం. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి అబ్బాయి వాళ్ళకి కూడా మీరే చెయ్యాలి అంట. అమ్మా నువ్వు తక్కువకి ఇచ్చిందని నువ్వు ఫీల్ అవ్వకూడదు, ఇంకా ఆ వేరే వాళ్ళకి కూడా అడిగితే నేను చెప్తాను అనేసి అడ్వాన్స్ పేమెంట్ కూడా చేశారు ma'am. Thank you, thank you, thank you very much, thank you ma'am.
Congratulations.
నాకు చాలా హ్యాపీ. ఇంకా దానికన్నా మెరాకిల్ ఏంటి అని అంటే నా మా మమ్మీ బర్త్డే లాస్ట్ ఇయర్, అంటే మా చెల్లి లాస్ అవ్వక ముందు నా దగ్గర డబ్బు లేదు అనేసి చిన్న నోస్పిన్, చిన్నదంటే చిన్నది, మరీ చిన్న నోస్పిన్, అది జీరో సైజ్ కనబడదు కూడా ఎవరికి. అది మొన్న మమ్మీ దేనికో నాకు ఇచ్చింది, ఆవిడ పెట్టుకోలేదు, అది పైనుంచి వచ్చేస్తుంది అనేసి వచ్చేసి షాప్ లో ఇచ్చేసి నేను వేరే తీసేసుకో అనేసి షాప్కి వెళ్ళిన తర్వాత అది పడిపోయింది, మోస్ట్లీ అది దొరకలేదు. ఇంకా మా బేబీ, చిన్న బేబీస్, నాకు ఇద్దరు టూ కిడ్స్, అది కూడా నాకు ఇద్దరు టూ కిడ్స్ ఉన్నారని complete నన్ను పక్కన పెట్టేస్తారు, ఎవరు నన్ను పట్టించుకోరు, మా అత్త వాళ్ళు మా హస్బెండ్ కూడా.
Oh okay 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 cancel.
Yes, చెప్పండి.
సో, షాప్‌కెళ్ళాననమాట. <chuckles> షాప్‌కెళ్ళిన తర్వాత మా పాప పడేసింది. షాప్‌లో గూడా లేదసల. నిన్న నైట్ నా హ్యాండ్ బ్యాగ్ ఎందుకో కింద పడింది. అది సెంటిమెంట్‌గా ఫీల్ అయ్యా. I am sorry హోపోనోపో నేను ఎవ్రీథింగ్ నా బేబీ గూడా హోపోనోపో చేస్తుంది. <chuckles> ఆ!
లవ్లీ. వచ్చిందా?
చేసేసిన తర్వాత మార్నింగ్ నేను ఊడుస్తున్నాను వీళ్ళు స్కూల్‌కెళ్ళినాక.
దొరికిందా?
ఆ నోస్ పిన్ నాకు పెద్ద సైజ్‌లో కనబడింది. అదేంటో నా కళ్ళకి కనబడిందో అదేంటో మిరాకిల్ అది నిజంగా.
Lovely,
dust అంతా మళ్ళీ కిందేసి చూస్తే అంత చిన్నది నాకు మళ్ళీ మా ఇంట్లో దొరకడం అదసలు అల్టిమేట్.
excellent, beautiful, amazing, great, congratulations.
షాప్‌లో ఎక్కడో పడిపోయింది. అది ఇంట్లో దొరికింది నాకు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you అమ్మా.
Excellent, beautiful, lovely, great,
మీరు నాకు Angel అసల. <chuckles> మా చిన్న పాప.
lovely.
పెద్ద పాప.
Oh, so cute children.
చెప్తున్నాను.
Love you, love you, all the best. Thank you మా, thank you so much.
<chuckles>
Yes yes అండి. ఇంకా time అయిపోయింది కదా హర్షిత.
Ma'am, Anupama
ఎస్ అండి,
ma'am, you
yes.
yes అండి, yes yes yes. Oh already అన్ని.
ma'am అన్మ్యూట్ లో ఉన్నాను యాక్చువల్లీ.
Yes చెప్పండి, చెప్పండి.
Thank you ma'am. అసలు టూ మంత్స్ బ్యాక్ నేను ఇది మీది హోపోనోపో ఫ్రీ, అదే ఫ్రీ నుంచే చూసాను యూట్యూబ్ లో.
Okay
అప్పటి నుంచే I started to believe. అంటే నేను ఆల్రెడీ మెడిటేషన్ లో నాకు ఇవన్నీ ఐడియా ఉంది. ఎందుకు వచ్చిందో నాకు, అంటే నేను వచ్చిన నాలెడ్జ్ ని ఫాలో అవుతూ ఉంటాను. అసలు ఎలా కనెక్ట్ అయిపోయారంటే మీ ప్రతి క్లాస్, ఫ్రీ క్లాస్ జరుగుతున్న నాలెడ్జ్ కానీ అవంతా కూడా నాకు చాలా కనెక్టెడ్ గా జరిగిపోతూ ఉన్నాయి. అలానే నేను యాక్చువల్లీ మనీ అండ్ కెరియర్ కావాలి, ఫస్ట్ అదే కావాలి అని అనుకున్నాను. డిసైడ్ అయ్యాను ఫస్ట్. అసలు ambiguous గా ఉన్నింది నాకు, కానీ డిసైడ్ అయిపోయాను.
okay okay okay
వన్స్ డిసైడ్ అయిపోయా. కానీ ఆ ఫ్రీ క్లాసెస్ అప్పుడే నేను ఈ హోపోనోపో మా హస్బెండ్ మీద, తనకి బ్యాక్ పెయిన్ వస్తుంది, కూర్చొని చూద్దాము ఏం కాదు ఖచ్చితంగా జరుగుతుంది అనేసి నేను జస్ట్ ప్రాక్టీస్ ఆ రోజు కూర్చొని బ్యాక్ పెయిన్ కి పట్టుకొని తన హ్యాండ్ పట్టుకొని హోపోనోపో చేశాను. అప్పుడు మీరు ఫస్ట్ క్లాస్ లో ఒక డాక్టర్ ఉన్నారు, ఆ డాక్టర్ వాళ్ళ పేషెంట్ మీద చేశారు అని నేను విన్నాను మీ class లోనే.
right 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 రైట్.
అది చూ- చూసి ఫాలో అయ్యాను నేను కూడా మా హస్బెండ్ మీద. అసలు మిరకల్, ఆయనకి ఫైవ్ మినిట్స్ అంతే, హ్యాపీగా నిద్రపోయారు. నిద్రపోయి లేచి అసలు ఎలా తగ్గిపోయింది, నువ్వు ఏం చేసావు అని అన్నారు. నాకు and he started believing me he started believing me.
Secret, secret అని చెప్పేసేయండి.
Me class join అవుతానంటే మనీ పే చేశానంటే ఏం మాట్లాడలేదు. అండ్ ఒకటి క్యాండిల్స్ తెచ్చియాలో అన్ని ఆర్డర్ చేసి తనే స్వయంగా ప్రతిదీ సెలెక్ట్ చేసి రెడ్ రెడ్ కలర్ ఈ red colour
అర్థమవుతుందా? ఇప్పుడే కదా చెప్పాను, God God takes your husband's form and brings.
ఇది అన్నీ యెస్. అన్ని అసలు అన్ని తనే తెచ్చిచ్చేసారు. I am so happy.
Beautiful.
ప్రతి ఒక్కటి జరిగిపోతుంది. రిలేషన్స్ అన్ని సెట్ అయిపోతున్నాయి. ఇంకా ఇంకా జరగాల్సినవన్నీ జరుగుతాయి అన్న భలే బిలీఫ్ అసలు.
క్రియేషన్ రాసుకోండి. మీరు మీకు అర్థమవుతుందండి, మీరే క్రియేటర్.
<chuckles>
ఇక్కడున్న ప్రతి వాళ్ళకి అర్థం కావాల్సింది మీరు క్రియేటర్.
అర్థమవుతుంది. యెస్.
మీరు ఏం క్రియేట్ చేస్తే అది జరుగుతుంది.
యెస్.
మీరు ఏం క్రియేట్ చేస్తే అది జరుగుతుంది.
జరుగుతుంది. నిజంగా అసలు.
<laughs>
Yeah! You are really angel. అసలు మీరు అంటే మన పర్పస్ అంతా ఇదే. అసలు మీరు నేను ఏమనుకుంటున్నా మీలాగా అవ్వాలి అని నాకు ఇది కూడా యాంబిగ్విటీ కొంచెం న- మీలాగా అవ్వాలని ఉంటుంది.
అసలు నాలాగే ఏంటండి, యా, అలాగేంటి ఎంత బ్యూటిఫుల్ గా తయారవుతారు.
<laughs> అలా అని కాదు, అలా అని కాదు. ఆ, నాకు చాలా వేరే ఐడియాస్ కూడా ఉన్నాయి. అవి ఇంప్లిమెంట్ చేయాలని, ఇలా గైడ్ చేయాలని ప్రతి ఒక్కటి చేస్తున్నాను.
మ్మ్. ఎస్. చేసేయండి. ఏది ఉంటే అది soul idea.
I'm trying to do everything.
<laughs>
Yes yes yes. Thank you ma'am, thank you.
Lovely, lovely. Thank you very much. Yes Harshita, time అయిపోయింది కదా నాన్న మనకి.
ఎస్ మ్యామ్, నేను అప్డేట్ చేశాను. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది. టెన్ మినిట్స్ లేట్ అని చెప్పి.
ఓకే, ఎవరైనా ఉన్నారా? మిరకల్స్ లాంటివి మనం ఎంతసేపు ఈ ఈ ఇదే చూస్తున్నాం, ఫ్రంట్ ఏదైనా ఉందా? ఎస్ హర్షిత, ఎవరైనా ఉంటే అన్మ్యూట్ చేసేనా? ఐఫోన్, ఐఫోన్ గారు మీరేంటి చెప్పండి.
మ్యామ్, సెకండ్ పేజ్ లో విజయ కుమారి గారు ఉన్నారు.
ఓకే,
ఫిజికల్ హ్యాండ్ రైజ్ చేశారు.
ఓకే, ఓకే.
మ్యామ్.
హలో అండి, హాయ్ అండి. ఐఫోన్ గారు పేరేంటి?
నా పేరు Kalpana ma'am.
Wow, Yes Kalpana గారు, ఎస్.
Kalpana.
తర్వాత విజయ్ కుమార్ గారు ఉన్నారు, అడుగుదాం. ఎస్ చెప్పండి, ఫాస్ట్ చెప్పేసేయండి, ఏమనుకోవద్దు. I'm sorry, please forgive time. Yes చెప్పండి. మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే తీసేయండి head phones.
Vijay Kumari ma'am మాట్లాడండి, మీరు మాట్లాడొచ్చు.
Kalpana.
One second Harshita, one second నాన్న. విజయ్ కుమార్ గారిని తెలియదు.
యా, ఇయర్ ఫోన్స్ తీసేయండి మ్యామ్.
ఎస్ ఎస్ ఐఫోన్ గారు మీ పేరేంటి చెప్పండి.
Kalpana ma'am. Kalpana.
Kalpana గారు, ఎస్ చెప్పండి.
I love you. Thank you so much ma'am. నేను first తో మాట్లాడాను కదా మేడం, నేనే.
Love you, love you so.
మీరు విష్ చేశారు నాకు. మీ విషెస్ కోసం చాలా చాలా సర్ప్రైజ్ గా ఉన్నాను మ్యామ్. ఆ విషయం నన్ను చాలా బాగా, అసలు నేనేం చెప్పాలో తెలియడం లేదు ma'am.
I know, I know, look at that.
కానీ నాకు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి రాని అమౌంట్ వచ్చింది మ్యామ్. తన దగ్గర నుంచి చాలా రావాలి. ఇది K Ds madam, one forty K D K Ds ma'am.
Amazing, look at that. <laughs>
ఈ మనీ చూపించాలని మీకు చాలా చాలా నాకు ఎక్సైట్ ఉండింది madam.
Love you, thank you so much.
అసలు Sir కూడా మేడం, సార్ కూడా చాలా చాలా క్యూ, అసలు ఎంత బాగా తన పిల్లల్లాగా మాట్లాడారు మేడం సార్. నాకు కళ్ళ వచ్చేస్తున్నాయి మా.
<laughs> మరి మరి మన క్లాస్కి ఏం చెప్తారు? మనమే క్రియేటర్స్ అని ఒకసారి చెప్పేసేయండి.
మనమే క్రియేటర్స్ మ్యామ్, మనమే క్రియేటర్స్ మేడం. మనకిచ్చిన దేవత మా నిజంగా మ్యామ్ మనకు మేడం ఇచ్చిన దేవత.
అది
ఇంకొకటి మేడం, ఒక్కటి మా అక్కయ్య ఆహ్, కువైట్‌లో ఉండింది. తను ఎప్ నేను కొత్తలో అక్క ఎప్పుడు దిండు కింద డబ్బు పెట్టేది మేడం ఎక్కువగా.
ఆహా! ఆ!
అక్క తెలివైంది చాలా. నాకు మిమ్మల్ని చూస్తుంటే మా అక్కే గుర్తొస్తుంది మ్యామ్. తను మీరు చెప్పే
ఏ very good, very good. Love you.
మీరు చెప్పే ప్రతి ఒక్క దాంట్లో నేను మా అక్కయ్యని చూస్తున్నాను madam.
Love you, love you so much.
ని
Thank you so much for being the creator and conscious creator.
ఎందుకు ఎందుకు మ్యామ్? ఎందుకంటే చూడండి మేడం, నా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి అక్కని తలుచుకోగానే. అక్క, అమ్మ ఇక్కడున్నారు. అప్పుడు మా అమ్మ కరోనా టైమ్‌లో చనిపోయింది ఇక్కడే.
Okay.
నేను ఇంటికి పంపించాను అమ్మను కూడా.
Okay. Okay. Okay.
నాకు మిమ్మల్ని చూస్తే అక్క చాలా గుర్తొస్తుంది. చాలా చెప్పాలని రాసుకున్నాను మేడం అసలు నేను. ఒక్కొక్కటి ఎలా చెప్పాలా?
Love you, love you so much. Thank you.
అక్క ఎప్పుడు ఎప్పుడు అక్క ఎప్పుడు డబ్బు.
ఇలాగే క్రియేట్ చేసేసుకోండి, ఇంకా మీకేం లేదు కల్పన గారు. Yeah, love you, thank you. Yes, Vijay Vijay Kumar గారు, విజయ్ కుమారి గారు, బ్యూటిఫుల్. అన్మ్యూట్ చేసుకోండి. ఎస్ అండి. ఆ, మళ్ళీ మ్యూట్ అయిపోయారు ఎలాగా? Yes, I'm sorry, please thank you, love you. Yes, చెప్పండి.
Please forgive me. Thank you. I love you madam. మేము పూజారి మేడం, మేము పూజారి.
Very good, very good, very good.
ఈ క్లాస్ చూసి చాలా అప్రిషియేట్ చేస్తున్నాను మేడం. అసలు నేను ఎన్ని క్లాసులకు పోయినా అయినా నాకు రిజల్ట్ ఎక్కడ రాలేదు మేడం. నాకు థైరాయిడ్ ఉంది మేడం, థైరాయిడ్ ఉంది. నాకు ఒక రోజు ఏమనిపించింది, ఇది ఏదో గొంతు లావు కనిపిస్తుంది అని అడిగినారు మేడం.
Okay.
పైగా కొంచెం స్టమక్ పెయిన్ వచ్చింది. థర్టీన్ ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయింది మేడం నేను ఆపరేషన్ చేయించుకుని. మా చిన్న బాబు పుట్టినాక ఆపరేషన్ చేయించుకున్న, పిల్లలు వద్దు బాబు నాకు ఆపరేషన్ చేయించుకున్నా.
Okay. Okay.
అప్పటి నుంచి ఏ పెయిన్ లేదు మేడం. అలాంటిది ఇప్పుడు ప్రజెంట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వచ్చింది, అది ఓపెన్ అప్ చేసుకున్నాను. అప్పటి నుంచి అస్సలు లేదు మేడం. ఇంకా ఇంకోటి విచిత్రం ఏమంటే నాకు ప్రతిరోజు బటర్ఫ్లై వన్ ఆర్ టూ కనిపించేవి, ఇప్పుడు ట్వంటీ పైగానే కనిపిస్తున్నాయి మేడం. నేను టెంపుల్ కి వెళ్తాను, రామాలయంకి స్కూటీలో వెళ్తాను మేడం. ఆ స్కూటీలో వెళ్తే రోజు వన్ నాట్ టూ కనిపించేవి, ఇప్పుడు ఫిఫ్టీ పైగా కనిపిస్తున్నాయి మేడం. నాకు హంసలు డక్ డక్ ఫిఫ్టీ పైగా కనిపిస్తున్నాయి.
Wow. Wow.
ఆ అదేమంటారు, బటర్ఫ్లైస్ అయితే విచిత్రమైనటివి. ఇప్పుడు కనిపించినవి మళ్ళీ కనపడవు. ప్యారెట్ గ్రీన్ కనిపిస్తా ఉంది, బ్లాక్ లో White కనిపిస్తా ఉంది.
Wow.
అసలు ఇంకా చూడలేదు మేడం. అసలు ఇన్ని రోజులు నేను టెంపుల్ వెళ్తాను, ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. మామూలుగా ఎక్కువ అంటే నాకు ఆరెంజ్ కనిపిస్తుంది, బ్లాక్ కనిపిస్తుంది. ఇప్పుడు అలా కాదు, వెరైటీ వెరైటీగా కనిపిస్తున్నాయి. ఏమంటారు, బర్డ్స్ కూడా చాలా విచిత్రమైన బర్డ్స్ మేడం. మార్నింగ్ కూ కూ అని వస్తా ఉంటాయి. నేను టెంపుల్ కి వెళ్ళి వస్తా ఉంటాను. అప్పటికే నేను early morning three forty five కి లేస్తాను.
Universe, universe మీకు ఎలా చూపించాలి?
చేస్తాను
ఇలాగే చూపించాలి కదా! నేను మీ దగ్గర ఉన్నానని ఎలా చూపిస్తుంది యూనివర్స్? అలాగే.
మేడం. సిక్స్ థర్టీ థర్టీ తర్వాత ఇంకా ఎక్కువ కనిపిస్తూనే ఉంటాయి. మేము విలేజ్ లో ఉన్నాం కదా, పిట్టలు అయితే ఇంక ఎప్పుడు అచ్చుకుంటూ నేను బియ్యం పెడతాను మేడం, బియ్యం పెడతాను.
వావ్!
అవి నేను పెట్టగానే వచ్చి ఉంటాయి.
వావ్!
ఎన్ని వస్తుంటాయి మేడం పిట్టలు. అబ్బా నేను చాలా హ్యాపీ మేడం. అసలు మీలాంటి వాళ్ళు నాకు ఎంతో అసలు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోను madam నేను.
ఆ! So sweet of you. మీరు చూస్తున్నారు మీలో హ్యాపీనెస్‌ని. Thank you very much. ఇంక అంతే. మనం అంతే. ఒకసారి క్లాస్‌కి చెప్పండి, మనమే క్రియేటర్స్ అని. మనమే క్రియేటర్స్. అయ్యా! మిస్ అయింది. It's okay. చెప్పేసేయండి విజయలక్ష్మి గారు.
మేడం
మనమే క్రియేటర్స్.
హైదరాబాద్కి వస్తే చెప్పండి, నేను ఖచ్చితంగా మీట్ అవుతాను. నేను
ఆ! ష్యూర్ ష్యూర్‌గా. మనమే క్రియేటర్స్ అని క్లాస్‌కి చెప్పండి ఇంకొకసారి అందరికి.
నేనే మేడం క్రియేటర్, నేనే Creator.
మనమే మనమే creators. Very good. Thank you very much. Thank you very much. Yes. Yes my dear friends, రేపు కలుసుకుందాం. రేపు ఎంజాయ్ చేద్దాం. ప్రాక్టీస్ అయితే మాత్రం మానొద్దు. అలా చేతిలో డబ్బులు పెట్టుకొని ఉండాలంటే మరి అన్ని చేయాల్సిందే. ఓకే, చేసిన వాళ్ళు చూసారు ఎట్లా వస్తుంది, ఎక్కడ చూసినా డబ్బులు ఉంటాయి. ఓకే, ఎస్, అదే ప్రాక్టీస్ మర్చిపోవద్దు. క్లాస్ అయిపోగానే మర్చిపోవద్దు. Okay, lovely lovely, very good. Thank you very much everybody. ఈరోజు హోల్ క్లాస్ మిమ్మల్ని చూస్తూనే చెప్పాను నేను, అసలు పిన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది అంత ఇంపార్టెంట్ అయిన క్లాస్, అర్థం చేసుకోండి. Okay, sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Prashanth, Harshita, Prasad Moya, Kala garu, all my beautiful souls, love you.